పిసిసి అధ్యక్షుడు ఎవరెవరా అనుకున్న సస్పెన్స్కి తెరపడుతూ ఏఐసిసి మహేష్ కుమార్ గౌడ్ను అధ్యక్షుడిగా ప్రకటించడం జరిగింది. ఇదే అంశంపై స్పందించేందుకు మనతో ట్రైకార్ చైర్మన్ బెల్లయ్య నాయక్ ఉన్నారు. వారిని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఈ పిసిసి అధ్యక్షుడు అనేది చాలా హాట్ హాట్గా జరిగింది చర్చలు, ఎన్నో పేర్లు తెరపైకి వచ్చాయి, చివరికి మహేష్ కుమార్ గౌడ్ ఖరారయ్యారు అధ్యక్షుడిగా. ఎట్లా అనిపిస్తుంది?
ముందుగా మీకు, మన కెమెరామ్యాన్కు, city cable channel City Vision channel ప్రేక్షకులకు వినాయక చవితి శుభాకాంక్షలు. మహేష్ కుమార్ గౌడ్ గారు క్యాపబుల్. దాదాపు ఆయనకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు, మనం చూసాం. ఆయన కొంత బాధపడ్డాడు, పార్టీ కోసం కమిట్మెంట్తో పనిచేసిండు. గత ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలల కాడ నుంచి కంప్లీట్గా పార్టీ నడిపిస్తున్నాడు. ఎన్ఎస్యుఐ యూత్ కాంగ్రెస్ నుంచి గ్రౌండ్ నుంచి పనిచేసుకుంటూ వచ్చిండు. ఒక కార్యకర్తగా పనిచేసినటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, కార్యకర్తల మనోభావాలు తెలిసినటువంటి వ్యక్తి, బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి. కాబట్టి అన్ని రకాల పీసీసీ ప్రెసిడెంట్కు అర్హుడు ఆయన. అందుకనే అధిష్టానం అన్ని ఈక్వేషన్స్ను దృష్టిలో పెట్టుకొని, అందరి అభిప్రాయాల్ని దృష్టిలో పెట్టుకొని మహేష్ కుమార్ గౌడ్ గారికి పీసీసీ అధ్యక్షుడిగా నియమించినందుకు మా మల్లికార్జున ఖర్గే గారికి, రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి, జాతీయ నాయకత్వానికి, అధిష్టానానికి, అదేవిధంగా దాని ఆయనను ప్రెసిడెంట్ కావడం కోసం సహకరించినటువంటి పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు revanth రెడ్డి గారికి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, దీపాదాస్ మున్షి గారికి, ఏఐసిసి సెక్రటరీలు అందరికీ కూడా నేను వ్యక్తిగతంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఒక దశలో గిరిజనుడికి పిసిసి అధ్యక్షులు ఇస్తారని ఒక వార్తలు కూడా వచ్చాయి. అది ఎందుకు తెర వెనకకైంది? గిరిజనులలో లేరా ఈ పిసిసి అధ్యక్ష హోదాకు?
అంటే అది ఇష్యూ కాదు. గిరిజనులకు ఇవ్వాలా, ఎస్సీలకు ఇవ్వాలా, బీసీలకు ఇవ్వాలా, మహిళలకు ఇవ్వాలా, ఓసీలకు ఇవ్వాలా, ఏ సామాజిక వర్గానికి ఇవ్వాలి, ఏ వ్యక్తికి ఇవ్వాలనేటటువంటిది చర్చలు జరుగుతాయి. ఆ చర్చలలో ఉన్నటువంటి పరిస్థితులను, అవైలబిలిటీ ఉన్నటువంటి వ్యక్తులను ఐడెంటిఫై చేసి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వానికి పార్టీని సమన్వయం చేస్తూ నడిపించగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఉండి అనుభవాల్ని దృష్టిలో పెట్టుకొని మహేష్ గారికి అధిష్టానం కేటాయించింది. చాలా అద్భుతమైన నిర్ణయం చెప్తాను నేను. ఆయన పీసీసీ అధ్యక్షుడు రావడం.
అయితే ఈ మహేష్ కుమార్ గౌడ్తో పార్టీలో మీరు ఒక సీనియర్ నాయకుడిగా ఎట్లాంటి అనుబంధం ఉంది? ఆయనతో ఏమైనా అనుభవాలు పంచుకునే ఉద్దేశం అంటే పను అనుభవాలు మాతో పంచుకోగలరా?
మహేష్ కుమార్ గౌడ్ గారు వర్క్ మైండెడ్. ఆయన పని చేసే కాడ ఎక్కడ కాంప్రమైజ్ కాడు.
పార్టీ విషయాల కాడ కాంప్రమైజ్ కాడు, అందరితో పని చేయిస్తాడు, అందరితో ప్రేమగా ఉంటాడు, ఎవరిని ఎవరి మనసులను గాయపరిచేటటువంటి ప్రయత్నం కూడా చేయడు. ఆయన చాలా ఓపిక ఉంటుంది, చాలా సిన్సియర్గా పనిచేస్తాడు, అందరినీ కలుపుకొని పోతాడు. నేను పెద్ద నాయకుడిని అనేటటువంటి భావనలో ఎప్పుడూ ఉండడు. కార్యకర్త మనస్తత్వంతో ప్రతి కార్యకర్తలా ఎట్లా ఆలోచిస్తారో అట్లా ఆలోచించేటటువంటి వ్యక్తి, చాలా గొప్ప మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి. కాబట్టి ఆయన అయితే ఇప్పుడు ప్రతి కార్యకర్తను కూడా బలోపేతం చేయడం కోసం, పార్టీని నడిపించడం కోసం ఉపయోగపడతాడు అనుకున్నాం. నిజంగా కూడా చాలా హ్యాపీగా ఉంది నాకైతే. మహేష్ అన్న రావడం అనేటటువంటిది, మేమంతా మహేష్ అన్నే అంటాం, రావడం అనేటటువంటిది కాంగ్రెస్ పార్టీ నిన్నటిదాకా revanth reddy గారు అద్భుతంగా నడిపించి అధికారంలో తీసుకొచ్చాడు, మనం చూసాం. ఇవాళ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జనరల్గా ఏముందంటే మొత్తం ఫోకస్ అంతా ప్రభుత్వం మీద ఉంటుంది, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల వైపే ఉంటుంది, పార్టీ వైపు దృష్టి ఉండదు జనరల్గా. కానీ మహేష్ కుమార్ గౌడ్ గారు ఉండడం వల్ల ఏమవుతుంది అంటే ఖచ్చితంగా కార్యకర్తల ఉన్నటువంటి కష్టాలు, అదేవిధంగా ఎన్నికల మేనిఫెస్టోలో మేము పెట్టేటువంటి అంశాలు, ఇవన్నీ కూడా ప్రభుత్వంతో సమన్వయం చేయించి ఇంప్లిమెంట్ చేయించగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు, క్లారిటీ ఉన్నటువంటి వ్యక్తి. కాబట్టి అది చాలా హ్యాపీగా ఉన్నది నాకైతే వ్యక్తిగతంగా. I'm very happy.
అంటే ఇక ముందు పార్టీలో మహేష్ కుమార్ గౌడ్ పిసిసి అధ్యక్షుడిగా ఎలాంటి మార్పులు వస్తే బాగుంటుందని మీరు ఏమైనా ఆశిస్తున్నారా, సూచనలు చేస్తారా?
ఆయనకు అన్నీ తెలుసు, ఆయన ఎటువంటి మార్పులు తీసుకొస్తారన్నది. ఒకటి, కాంగ్రెస్ అధిష్టానం దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఐడియాలజికల్ బేస్ ఉన్నటువంటి ఫోర్సెస్ను ప్రమోట్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఆ ట్రైనింగ్ను కండక్ట్ చేయడం, నాయకత్వాన్ని పెంచడం అనేటటువంటిది ఒక సీరియస్గా ప్రయత్నం జరుగుతున్నటువంటి స్థితి ఉంది. కాబట్టి మహేష్ గారు రావడం వల్ల మరింత బలోపేతమయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. అది
అంటే కాంగ్రెస్ పార్టీ ఐడియాలజికల్గా మధ్యలో ఏమైనా ఇబ్బందులు పడిందా? ఆ ఇబ్బందులు ఇప్పుడు పోతాయనుకుంటున్నారా?
ఎస్, కాంగ్రెస్ పార్టీ ఏమైందంటే గతంలో మేము రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో ఒక పది సంవత్సరాల అధికారంలో ఉన్నాం, అంతకుముందు అధికారంలో ఉన్నాం. అధికారంలో ఉండడం వల్ల ఏమవుతుందంటే జనరల్గానే పవర్ చుట్టూ పోలరైజ్ అయ్యేటటువంటి సెక్షన్ పెరుగుతుంది, ఐడియాలజికల్ సెక్షన్ కొంత వీక్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పవర్ మాంగర్స్ వల్ల కొంత ప్రయోజనం ఎంత ఉంటుందో నష్టం కూడా అంత ఉంటుంది. కాబట్టి పార్టీని బలోపేతం చేసుకోవడం అనేది నిరంతరం ఉండాల్సినటువంటి ప్రక్రియ. అయితే అక్కడ ఐడియాలజికల్ కమిట్మెంట్ ఉండి, క్లారిటీ ఉండి, ఐడియాలజికల్ బేస్ నుంచి పార్టీ పునాది నుంచి వచ్చినటువంటి వ్యక్తులు ఉన్నప్పుడు ఏమవుతుందంటే అది కంటిన్యూస్ ప్రాసెస్గా ముందుకు పోయేటటువంటి అవకాశం ఉంటుంది. అది మహేష్ గారి నాయకత్వంలో ఇంకింత ఈజీగా ముందుకు పోతుందని భావిస్తున్నాను.
Thank you. ఇది మొత్తం మీద మహేష్ కుమార్ గౌడ్ కింది స్థాయి నుంచి వచ్చిన నాయకుడు, అందరినీ కలుపుకోలు తనంతో ముందుకు తీసుకెళ్లే వ్యక్తి. ఆయన గతంలో ఎన్ఎస్యుఐ దగ్గర నుంచి యూత్ కాంగ్రెస్ ఇటువంటి వివిధ స్థాయిల్లో ఆయన పనితనం బయటపడింది. అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్గా కూడా పిసిసి అధ్యక్షునికి వెన్నంటి ఆయన చేసిన పనితీరు అధికారంలోకి రాబట్టే ప్రయా అంటే వచ్చేందుకు దోహదపడింది. అలాగే ఆయన వ్యక్తిత్వం కూడా చాలా సౌమ్యుడు, అందరినీ ఎవరిని బాధపట్టే మనస్తత్వం కాదు, ఎవరిని కూడా నారాజ్ చేసే మనిషి కాదు. కాబట్టి ఆయన నాయకత్వం చాలా సమర్థవంతమైంది. అధిష్టానం సమర్థవంతమైన నాయకుడిని గుర్తించి సరైన నిర్ణయం తీసుకుంది. చాలా సంతోషంగా ఉందనే అభిప్రాయం బెల్లయ్య నాయక్ వ్యక్తం చేస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మాధవ్తో Srinivas, Siti Vision Hyderabad, auto studio.